Kurnool జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో విశాల సహకార పరపతి సంఘం కౌతలంలో ప్రధానమంత్రి భారతీయ జన ఔషధ కేంద్రం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాట్ల కృష్ణంరాజు, దాట్ల సుబ్బారాజు, వైసీపీ మండల అధ్యక్షుడు దేశాయి ప్రహ్లాదాచారి, ఉర్కుంద టెంపుల్ చైర్మన్ నాగరాజు గౌడ్, బుజ్జిస్వామి, సమ్మద్, చౌదరి బసవ, గురురాజా, సీనియర్ నాయకులు రామలింగ, వడ్డే రాముడు, ఉప సర్పంచ్ చక్రి తిక్కయ్య, వడ్డే హుసేని, లింగన్న, లక్ష్మన్న, వైసీపీ నాయకులు, కార్యకర్తలు మరియు సొసైటీ సిబ్బంది, ఔషధ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎలాంటిదని అడగండి.
ಯಾರಿಗೇನು ಡೌಟ್ ಇದು ಕೆಲಸ ಮಾಡ್ತಾ ಇಲ್ಲ ಅಂತ ಡೌಟ್ ಇದ್ರೆ ಕೇಳ್ರಿ, ಹೇಳ್ತಾರೆ.
ఇప్పుడు ఆపరేషన్ కేసు ఉంటాయి కదా సార్, ఆపరేషన్ కేసులో మెడిసిన్ ఇచ్చింటారు, అదే మెడిసిన్ ఇక్కడ దొరుకుతాయి.
దొరుకుతాయి సార్, కానీ వాటికి కొన్ని కొన్ని వాటికి ప్రిస్క్రిప్షన్ పెట్టాలి. సపోజ్ స్లీపింగ్ పిల్స్ అని ఇస్తారు బయట, కానీ వాటికి ప్రిస్క్రిప్షన్ అప్డేట్ చేయాల్సి ఉంటుంది.
అంటే మీరు చెప్పింది ఆపరేషన్ చేసిన వారికి ఇస్తారు. చెప్పేది ఏమంటే ఈ సార్ ఇంతకుముందు చెప్పినాడు, ప్రతి ఒక్కరికి నమ్మకం ఉండాలా. వాళ్ళు డాక్టర్ ఏం చెప్తారు, ఇవే వాడాలా, వేరే వాడితే పనిచేస్తే లేదు చెప్పలేము అనే పరిస్థితుల్లో క్రిటికల్ పొజిషన్లో మనకు నమ్మకం తక్కువ ఉంటుంది కాబట్టి అవే మెడిసిన్స్ వాడండి. జనరల్గా వాడే మెడిసిన్స్ మనకి ఎప్పుడు నమ్మకం కలుగుతుందో ఇక్కడ వచ్చి వాడితే సరిపోతుంది. ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళు చెప్పినట్టే మనము వినే పరిస్థితి. ఇప్పుడు కంపెనీస్ తయారు చేసినప్పుడు వాళ్ళకి ఖర్చు వచ్చింటుంది కాబట్టి దానికి ఒక విలువ అనేది వాళ్ళు ఎక్కువగా నిర్ణయిస్తారు. ఒక సమ్ ఇయర్స్, ఒక పదేళ్ళ తర్వాత, ఐదేళ్ళ తర్వాత అది ఆటోమేటిక్గా గవర్నమెంట్కి ఫార్ములా హక్కు వస్తుంది అనమాట. హక్కు వచ్చినప్పుడు ఆ ఫార్ములా గవర్నమెంట్ ఉంటుంది కాబట్టి ఒక వేరే కంపెనీలకు ఇవ్వడం వల్ల మెడిసిన్ అనేది తక్కువ రేటుకే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఒక వస్తువు మనం తయారు చేసినప్పుడు పేటెంట్ హక్కులు మనకే ఉంటాయి కాబట్టి మనం చెప్పినట్లు ఏదైనా కానీ కొన్ని రోజులు హక్కు ఉంటాయి కాబట్టి వాళ్ళు నిర్ణయించిన ధరకే బయట ఒక ట్రేడ్ మార్క్ పెట్టుకుని అమ్ముతారు. తర్వాత ఆ medicine value, medicine formula public అయిన తర్వాత తక్కువ రేటుకే వేరే కంపెనీలు కూడా తయారు చేసుకొని తక్కువ మందులు సప్లై చేయడం జరుగుతుంది. చాలా వరకు తెలుసు డోలో సిక్స్ ఫిఫ్టీ అంటారు, కానీ దాంట్లో డోలోలో ఏముందని చాలామంది రాయరు. పారాసెటమాల్, పారాసెటమాల్ అంటే డోలో ఉండేది పారాసెటమాలే, డోలో అనేది కంపెనీ నేము, మామూలు పారాసెటమాల్ అంటే కూడా ఇస్తారు. అట్లా చాలా వరకు పేర్లు బ్రాండెడ్ పేర్లు రాస్తారు అనమాట డాక్టర్లు కానీ ఎవరైనా కానీ. లోపల ఉన్న కంటెంట్ అంటే ఫార్ములా కెమికల్ నేమ్ చాలా వరకు రాయరు కాబట్టి.